అంతే.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని నాగుల చెరువు కట్ట భగత్ సింగ్ కాలనీలో ఆర్డీఓ చంద్రమోహన్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. సుమారు 11 సంవత్సరాలుగా ఇల్లు నిర్మించిన పేదలకు ఇప్పటి వరకు ప్రభుత్వ పట్టాలు ఇవ్వలేదని, ఇప్పుడు ఇంటింటి సర్వే నిర్వహించి అర్హుల వారికి న్యాయం చేస్తామని తెలిపారు. సిపిఐ నేతలు, స్థానికులు, మున్సిపల్ ఇరిగేషన్, విద్యుత్ అధికారులు సమావేశంలో పాల్గొని భవిష్యత్తులో అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు.
తరఫున నా నమస్కారములు. ఇది ఈ ప్రాంతం యొక్క చరిత్ర మాకు తెలిసినంతవరకు చెప్తాను. మాకన్నా కూడా ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు కూడా దీని గురించి తెలిసి ఉంటుంది. 2009వ సంవత్సరం నుంచి జరుగుతున్నది.
ముఖ్య ఉద్దేశం కూడా మన బద్వేల్ తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి మేము మాకు సంబంధించి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా 2016 డిసెంబర్ 2వ తారీఖు నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం సార్. వాస్తవంగా ఇక్కడికి ప్లేస్లోకి వచ్చేటప్పటికి ఇది చాలా అసలుకు ఒక డంపింగ్ యార్డ్ మాదిరిగా ఉన్నటువంటి ఒక ప్లేస్ అంతా కూడా ఇది. మొత్తం అంతా కూడా చాలా చెత్త చెదారం అంతా కూడా ఇక్కడే వేసేవాళ్ళు. బద్వేల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటిది. సిరంజిల మధ్య అసలు అన్నీ కూడా చాలా గలీజ్గా ఉండేది. అట్లాంటి చోట అంటే కొంత చెరువు తట్టు పొరంపోగా ఉంది కాబట్టి కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి మేము ఇల్లు లేనటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేయించడం జరిగింది. మరి అప్పుడు చాలా ఇబ్బందులు పడడం కూడా జరిగింది. ఆ చిమ్మ చీకట్లో కరెంటు లేకపోయినా, నీళ్లు లేకపోయినా, మరి పాముల మధ్య, తేళ్ల మధ్య, విషసర్పాల మధ్య మేము జీవనం కొనసాగించాం. మరి క్రమేపీ అందులో అప్పుడు జరిగినటువంటి దాంట్లో భాగంగా మరి అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు హరికిరణ్ సారు స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని కూడా అంతా సందర్శించి రాత్రిపూట 7:30-8 గంటల ప్రాంతంలో వచ్చి ఆయన లైట్ వేసి మరి చూసి ఇక్కడ కాపురం ఉన్నటువంటి గుడిసెలు కానీ రూములు కానీ అన్నీ కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఒక టీమును కూడా వేసి ఇక్కడ మొత్తం అంతా కూడా ఎవరెవరు ఎంతమంది.